మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
విద్యార్థులకు నాణ్యమైన విద్యా బోధన అందించి పదవ తరగతి వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం మెరుగుపరచాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సూచించారు. మంగళవారం బాలానగర్ మండలంలో ఉడిత్యాల గ్రామంలో ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను, గుండేడ్ గ్రామంలో పల్లె దవాఖానాను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత జడ్పీ ఉన్నత పాఠశాలను సందర్శించి పాఠశాల ప్రాంగణమంతా తిరిగి పరిసరాలను పరిశీలించారు. పదవ తరగతి ఇంగ్లీష్ మీడియం తరగతి గదికి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు. తరగతి గదిలో విద్యార్థుల సంఖ్యపై ఆరా తీశారు. విద్యార్థుల సంఖ్యలో కొంతమంది విద్యార్థులు తరగతులకు హాజరు కాకపోవడం గమనించి విద్యార్థులు పాఠశాలలకు హాజరు కాకుంటే స్వయంగా ఉపాధ్యాయులు ఫోన్ చేసి తల్లిదండ్రులను అడిగి వివరాలు తెలుసుకోవాలని సూచించారు. అక్షయ పాత్ర భోజనం రుచిగా మెనూ ప్రకారం ఉందా అని కలెక్టర్ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలకు రాని విద్యార్థులకు తోటి విద్యార్థులు మీరు చెప్పాలి అని కలెక్టర్ విద్యార్థులకు చెప్పారు. విద్యార్థులు బాగా చదువుకోవాలని, ఎటువంటి సందేహాలు ఉన్నా ఉపాధ్యాయులను అడిగి నివృత్తి చేసుకోవాలని హితవు పలికారు. అనంతరం పాఠశాల సిబ్బందితో ప్రత్యేకంగా పాఠశాలలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు టాయిలెట్స్ లేవని, మిషన్ భగీరథ త్రాగునీటి పైప్ లైన్ ద్వారా త్రాగునీరు రావటం లేదని, పాఠశాలకు పాక్షికంగా ఉన్న కాంపౌండ్ వాల్ నిర్మాణం పూర్తి చేయాలని, పాఠశాల బయట రోడ్డుపైకి పోకుండా గేట్ కావాలని head master P Suresh Kumar collector కు వివరించారు. జిల్లా కలెక్టర్ ప్రహరీ పూర్తి గేట్ మంజూరు చేస్తారని తెలిపారు. మిషన్ భగీరథ పైపు లైన్ ద్వారా త్రాగునీటి సరఫరా సంబంధిత అధికారులు పరిష్కరిస్తారని తెలిపారు. పాఠశాల ఆవరణలో గ్రౌండ్ లో విద్యుత్ తీగలు కిందికి వేలాడడం గమనించి ఎస్పీసీడీ ఎల్ఎస్ఈకి ఫోన్ చేసి సమస్యను తెలిపి పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం మండలంలో గుండేడ్ గ్రామంలో పల్లె దవాఖానాను కలెక్టర్ తనిఖీ చేశారు.
ఆకాష్ ఎవరు? లేడా ఇప్పుడు? ఆధార్కి వెళ్ళాడా? ఎక్కడ? స్కూల్కే రాలే. ఓకే, ఎందుకు రాడు ఆకాష్? ఏం పేరు? అరుణ్. ఆ, ఎందుకు రాడు ఆకాష్ స్కూల్కి రెగ్యులర్గా? షాద్ నగర్లో ఉంటారా? షాద్ నగర్ నుంచి ఇక్కడికి వస్తారా? మీకు తెలీదా? ఎక్కడ డాక్టరా? నోరు కాదు, అందరు డాక్టర్లా?
ఇంకొకటి ప్రాబ్లం ఏం మేడం అంటే, వన్ మంత్ ఆ వైర్లు కిందికి వచ్చినాయి. ఈడీ గారికి చెప్పినాము, ఏఈ గారికి ఏఈకి చెప్పినాము, ఈడీ గారికి
వాస్తవంగా మేము కూడా ఫోన్ చేసాం.
అవా?
కిందకి వచ్చినాం.
ఇప్పుడు దీనికి ప్రైమరీ స్కూల్ ఎంత దూరం ఉంటుంది? అక్కడ కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? తిన్నారు కదా మంచిగా. చాలా అలవాటు మీకు ఎన్ని వీక్ ఉందా? ఇప్పుడు మీకు
సెవెన్ మెంబర్స్ అయితే ఫాలోవర్స్లో మొత్తం. ఇక్కడ టోటల్ పాపులేషన్ వచ్చేసి two thousand two thousand thirty six members N C D population.
Two thousand
Thirty six.
లేదా?
Next
overall ఇంటింటికి మలేరియా.
ఏర్లకు.
నేర్లపల్లి మీ సబ్ సెంటర్ కింద ఉందా?
ఎస్
టైఫాయిడ్ ఎక్కువ వస్తున్నాయా?
టైఫాయిడ్ మొత్తం మా ఇంట్లో మా కోడలు కూడా టైఫాయిడ్ వైద్య
అంటే వైరల్ ఫీవర్స్
అంటే టెస్ట్ చేపిస్తే టై టైఫాయిడ్
గ్లూకోజ్ ఎక్కించుకొస్తుంది మా పెద్ద కొడుకు.
ఎక్కడ?
ఇంటింటికి ఇక్కడ నేర్లపల్లి సార్.
కాదు, ఎక్కడ వెళ్ళి ఎక్కించుకొస్తున్నారు?
ఇక్కడ బాగా మన మోతిలాల్ సార్ అదే టైఫాయిడ్ అయింది సార్. చెప్తాం, అందరికి చెప్తాం, హండ్రెడ్ మేడం.
టైఫాయిడ్ అంటే ఒకటే ఒకటే గోడ, కానీ ట్యాంకర్లు కొట్టుకుంటున్నాం.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది ఎస్వి నైన్టీ నైన్ న్యూస్.